అందరికీ నమస్కారం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డు కలిగి ఉన్నారో వాళ్ళందరికీ ఒక మంచి శుభవార్త అయితే చెప్పారండి సీఎం chandrababunaidu గారు. అదేంటంటే తల్లికి వందనం పేరు చొప్పున ప్రతి సంవత్సరం 15,000 రూపాయలు ప్రతి విద్యార్థికి వేస్తానని చెప్పారండి.
అయితే
దీన్ని ఎలా అప్లై చేసుకోవాలి, ఏ విధంగా వస్తుంది, ఎవరు దీనికి అర్హులు, ఇవి కావాలి అంటే ఏమేం మనం సబ్మిట్ చేయాలన్నది ఈ వీడియోలో చూద్దాం.
తల్లికి
వందనం సంబంధించి ఇంట్లో ఎంతమంది అయితే పిల్లలు ఉన్నారో వాళ్ళందరికీ సంవత్సరానికి 15,000 రూపాయలు అయితే ప్రతి మనిషికి వేస్తానని చెప్పారు.
వేస్తామని
ప్రైవేట్ స్కూల్లో చదివిన వాళ్ళకి, గవర్నమెంట్ స్కూల్లో చదివిన వాళ్ళకి ఎవరికైనా వేస్తామని చెప్పి హామీ ఇచ్చారు.
రేషన్
కార్డు ఎవరికైతే ఉందో వాళ్ళకి మాత్రమే ఈ పథకం అన్నది వర్తిస్తుంది. కొత్తగా ఎవరికైనా రేషన్ కార్డులు కావాలంటే వెంటనే అప్లై చేసుకోండి. రేషన్ కార్డు లేకపోతే ఈ పథకం అన్నది మీరు మిస్ అయిపోతారు.
సంవత్సరం
అయితే 15,000 రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది.
గత ఇచ్చి అని
ప్రభుత్వం అమ్మఒడియారు. ఇప్పుడైతే ప్రతి ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నారో వాళ్ళందరికీ 15,000 రూపాయలు చొప్పున ప్రతి మనిషికి వేస్తామని చెప్పారు. ఫస్ట్ క్లాస్ నుంచి ఇంటర్ వరకు ఎవరైతే చదువుతున్నారో వారందరూ ఈ అర్హులు.
దానికి
వీళ్ళందరికీ తల్లికి వందనం అన్నది అప్లై అవుతుంది. దీన్ని అప్లై చేసుకోవాలంటే ఏమేమి కావాలంటే రేషన్ కార్డు అన్నది కంపల్సరీగా ఉండాలి.
నారా
లోకేష్ గారు అసెంబ్లీలో కీలకంగా చెప్పడం జరిగింది. ప్రతి ఇంట్లో ఎంతమంది పిల్లలైతే ఉన్నారో వాళ్ళకి 15,000 రూపాయలు అయితే ఇస్తామని ప్రకటించారు.
దీనికి
కోసం స్కూల్ నుంచి అయితే డేటా అన్నది సర్వే దీనికోసం స్కూల్ నుంచి డేటా అన్నది కంపల్సరీగా ప్రభుత్వం అయితే తీసుకుంటుంది.
జరు
డేటా అన్నది వచ్చిన తర్వాత తల్లికి వందనం అనే పథకం అన్నది స్టార్ట్ అవుతుంది.
ప్రతి
ప్రతి ఒక్కరికి సీఎం chandrababunaidu గారు 15,000 రూపాయలు అయితే ఇస్తానని హామీ ఇచ్చారు.
మంత్రి
నారా లోకేష్ గారు ఈ పథకానికి సంబంధించి విధి విధానాలు ఇస్తున్నారు.
రూపొందిస్తూ
సెప్టెంబర్ నెల నుంచి ఈ పథకం అన్నది స్టార్ట్ అవుతుంది. దీనికి సంబంధించి ఏమేమి కావాలి అంటే రేషన్ కార్డ్ కంపల్సరీగా ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి అన్నది కంపల్సరీగా ఉండాలి.
అకౌంట్.
ఇవన్నీ స్కూల్కి తీసుకెళ్ళి మనం సబ్మిట్ చేస్తే వాళ్ళు అప్లై చేస్తారు. ఈ విధంగా అయితే తల్లికి వందనం సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇవన్నీ జిరాక్స్లు కంపల్సరీగా మనం స్కూల్కి తీసుకెళ్ళి సబ్మిట్ చేస్తే మనకి ఈ పథకం అన్నది వర్తిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.